Audio Jungle.
విద్య అంటే పాఠశాలలో టీచర్స్ లేరు. ఆ టీచర్ టీచర్ పోస్టులు భర్తీ అంటే వాళ్ళకి చదువు అందాలి, పల్లెలో ఉన్న వాళ్ళకు కూడా అందాలి కదా చదువు, అది దృష్టిలో పెట్టుకొని. అలాగే మనకు పాఠశాలల్లో మౌలిక వసతులు లేవు. అంటే మనకు ఫుడ్ మధ్యాహ్న భోజనం పెడతారు, ఆ మధ్యాహ్న భోజనం ఇక్కడ ఇక్కడ పెడుతున్నారేమో కానీ మారుమూల పల్లెల్లో మధ్యాహ్న భోజనం సరిగా లేదు. అంటే ఆ ఆహారంలో ఏదో ఒక దగ్గర నాణ్యత లేదు, అంటే ఎప్పుడు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏబీవీపీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునిచ్చింది. అలాగే ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. అంటే ఎంతో మందికి చదువు చెప్పే టీచర్స్ ఇప్పుడు ఖాళీగా ఉన్నారు. అంటే చాలా మంది నిరుద్యోగులు ఉన్నా ఇప్పటికీ భర్తీ చేస్తలేదు రాష్ట్ర ప్రభుత్వం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏబీ భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులను
కల్పించాలి, కల్పించాలి,
భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులను. కల్పించాలి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులను
కల్పించాలి, కల్పించాలి,
కల్పించాలి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలను
కల్పించాలి, కల్పించాలి,
కల్పించాలి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలను
కల్పించాలి, కల్పించాలి,
భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులను
కల్పించాలి, కల్పించాలి,
భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ పోస్టులను.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
We want We want భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ పోస్టులను
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి,
భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ పోస్టులను.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
We want.
కల్పించాలి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలను.
కల్పించాలి, కల్పించాలి,
కల్పించాలి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలను.
కల్పించాలి, కల్పించాలి.
భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులను.
కల్పించాలి, కల్పించాలి.
భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ పోస్టులను.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
We want We want భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ పోస్టులను.
Justice! Justice! భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ పోస్టులను.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
తీరా అక్కడ ఈరోజు స్కూల్ ఎందుకు లేదు తెలుసా మీకు? ఎందుకోసం లేదు? ఏబీవీపీ అంటే ఏంది? ఏబీవీపీ అంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన ప్రారంభమైంది. ఎందుకంటే విద్యార్థుల యొక్క సమస్యలను పరిష్కరించడానికి ఒక సంఘం ఉండాలనేసి యశ్వంతరావు కేల్కర్ వీళ్ళందరూ ఒక ముగ్గురు, గౌరీశంకర్ జీ వీళ్ళు ముగ్గురు కలిసి స్టార్ట్ చేసి ఢిల్లీ యూనివర్సిటీలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అఫీషియల్గా రిజిస్ట్రేషన్ అయ్యి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిది నుంచి ప్రారంభమైంది. ఎందుకంటే మన దేశంలో అప్పట్లో విద్యా సంస్థలు అనేది సరిగ్గా లేకుండే, విద్యా సంస్థలను పునర్నిర్మించుకోవడానికి ఏబీవీపీ అనేది స్థాపించారు. అర్థమైంది ఏబీవీపీ అంటే ఏదో తెలుసా? ఏది? అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఏది? ఇది ఎందుకోసం స్టార్ట్ చేసిరు? స్టూడెంట్ల సమస్యలు పరిష్కరించుకోవడానికి. అర్థమైందా? ఈ రోజు బంద్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మన స్కూల్స్ స్టార్ట్ ఎన్ని డేస్ అవుతుంది? బుక్స్ వచ్చినాయా మీ అందరికీ? స్కూల్ డ్రెస్సెస్ వచ్చినాయా? షూస్ వచ్చినాయా? టాయిలెట్లు సరిగ్గా ఉన్నాయా? మధ్యాహ్నం భోజనం సరిగ్గా పెడుతురా? మన స్కూల్లో కొన్ని సమస్యలు కొన్నిటికి మంచిగా నడుస్తున్నాయి. పల్లెటూర్లలో ఎంతమంది వస్తే పల్లెటూరు నుంచి అందరూ అదే కదా. మన ఊర్లలో స్కూళ్ళు ఎట్లున్నాయి? గలీజ్గున్నాయి కదా. ఈడ నాగర్కర్నూలు కాబట్టి కొంచెం జిల్లా కాబట్టి కొంచెం నీట్గా మెయింటైన్ చేసి స్టాఫ్ ఇలా చాలా మంది ఉండి మనకు చెప్తారు. మన ఊర్లో సబ్జెక్ట్ చెప్తారు వాళ్ళందరూ కలిసి ఏడు సబ్జెక్టులు చెప్తారు. మన తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఈ రోజుకి ఏడు నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు టీచర్ రిక్రూట్మెంట్ ఇంకా చేస్తలేదు. చేస్తుందా? ఈ అలాగే కొన్ని ప్రైవేట్ స్కూల్స్ వల్ల మన అన్న వాళ్ళు మన వాళ్ళు వెళ్తున్నారు తెలుసా? దానిలో వేలకు వేలు లక్షల లక్షలు ఫీజులు దోపిడీ చేస్తున్నారు. కొన్ని స్కూల్స్ వల్ల బుక్కులు అమ్ముతున్నారు వేలకు వేలకు. ఇవన్నీ ప్రశ్నించి మనం కలెక్టర్లకు గవర్నమెంట్ ఆఫీసర్స్కి ఎన్నోసార్లు ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినాం. అయినా ఇట్లా వాళ్ళు ఇప్పటి వరకు రెక్టిఫై చేస్తలేరు. మన బాధలు ఏందో వాళ్ళు పట్టించుకుంటలేరు. అందుకోసమని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ బంద్కు పిలుపునిచ్చింది. అర్థమైంది ఎందుకోసం ఇచ్చిరు? ఎందుకోసం ఇచ్చిరు?
మన.
తెలంగాణ రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూ ఉంటే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు లేక, అలాగే ప్రైవేట్ పాఠశాలల దోపిడీ ఈ రాష్ట్రంలో భరించలేక చాలామంది విద్యార్థులు సుసైడ్ చేసుకున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అలాగే ప్రతి సంవత్సరం అధికారులకు ఎన్నో ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా ప్రభుత్వ పాఠశాలలో వసతులు సరిగా లేవు, ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్స్ కూడా సరిగా లేని పరిస్థితి. ఇవన్నీ పట్టించుకోవాలి అని అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు పెడచెవిన పెట్టిన సందర్భంగా ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల బంద్కు పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో జిల్లా కేంద్రంలో ఉన్న పాఠశాలను బంద్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఉపాధ్యాయ పోస్టు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయ భర్తీ చేయని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏబీవీపీ ఈరోజు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై నాలుగు వేల ఉపాధ్యాయ పోస్టులను వెంబడే భర్తీ చేయాలి. అలాగే పాఠశాలలో పాఠశాలలో వాష్రూమ్ సదుపాయం కూడా సరిగా లేదు. ప్రతి పాఠశాలలో వాష్రూమ్ సదుపాయం కల్పించాలి. అలాగే మధ్యాహ్న భోజనంలో నాణ్యత లేదు, నాణ్యత పాటించాలి. అలాగే నాణ్యత నాణ్యతగా లేని ఆహారాన్ని ఆహారాన్ని ఈ విద్యార్థులకు అందజేస్తున్న అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. పాఠశాలలో ఆహారాన్ని నాణ్యత గల ఆహారాన్ని అందించాలని ఏబీవీపీ ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడ పాఠశాల బంద్ చేయడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో ప్రైవేట్ పాఠశాల దోపిడీ దోపిడీకి అడ్డు అడ్డుకట్ట లేకుండా పోయింది. ప్రైవేట్ పాఠశాల ప్రైవేట్ పాఠశాల మీద చర్యలు తీసుకుంటామంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ప్రైవేట్ పాఠశాల మీద ఎటువంటి చర్యలు తీసుకుంటలేదు. ఫీజు నియంత్రణ చట్టం తీసుకొస్తలేదు. అలాగే ప్రైవేట్ పాఠశాలల్లో ఇరవై ఇరవై ఐదు శాతం పేద విద్యార్థులకు సీట్లు ఇస్తా సీట్లు ఇవ్వాలని నియంత్రణ చట్టంలో ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టి ప్రైవేట్ పాఠశాల విషయంలో అసలు పట్టించుకోవడం లేదు. అవి పట్టించుకోవాలన్న ఆలోచనతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ను ఏబీవీపీ పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు సహకరించిన ప్రతి విద్యార్థికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. భారత్ మాతాకి.